వారణాసి నుంచి ట్రైన్ ఎక్కినాం ఆగ్రా పోదామని, కానీ మధ్యలో ఎందుకో మంచిగా అనిపించలే, దిగినాం. ఈ స్టేషన్ పేరు ఏం పేరో కూడా తెలుస్తలేదు. మళ్ళీ వారణాసి రిటర్న్ అవుతాను. వారణాసి నుంచి వెళ్ళి ఇవాళ 5ంటికి ట్రైన్ ఉన్నది మళ్ళీ ఇంటికి, పెద్దపల్లి ఇంటికి వద్దాం అనుకుంటాను. ప్లాన్ అంతా చేంజ్ అయింది ఎందుకో. ఇంత నిన్న ట్రైన్ మిస్ అయింది. నిన్న నైట్ మేము ఢిల్లీకి పోవాలి అసలు. నైట్ ట్రైన్ మిస్ అయింది. ట్రైన్ మిస్ అయిన వల్ల కథ మూడ్ అప్సెట్, ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. చూద్దాం మరి ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళా వారణాసి పోవాలంటే ట్రైన్లు లేవట. ఇప్పుడే ఒక ట్రైన్ ఉండే, మా ట్రైన్ ఇక్కడికి రాకముందు ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. బస్సుతోని వారణాసి పోవాలి. మరి బస్సులు ఏడు ఉంటాయో, ఎక్కడ దిగుడో ఏందో. మళ్ళీ బస్సులో 3 గంటల జర్నీ. చూద్దాం రిటర్న్. మరి 5ంటి వరకు అయితే వారణాసిలో ఉండాలి, బనారస్ స్టేషన్ లో ఉండాలి. మేము దిగిన ట్రైన్ వెళ్తాంది ఇప్పుడే. జనరల్ ఎక్కినాం, టికెట్ బుక్ లేక మిస్ అయింది కదా ట్రైన్, అందుకే జనరల్ ఎక్కినాం ఆగ్రా దాకా. ఇగో ఈ బస్సులో పోతున్నాం ప్రయాగ్రాజ్ అట. ఉత్తరప్రదేశ్ లో మా గోసలు ఘోరంగా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ లో ఉండబట్టి ఇప్పటికి 4 రోజులు అవుతుంది. 4 రోజులల్లా ఏ రోజు ఏమనిపించలే, కానీ ఇక్కడ మన వారణాసి నుంచి ఆగ్రా పోదాం అనే టైంలో ట్రైన్ మిస్ అయింది. ఇక అప్పటి నుంచి మాకు గోసలు స్టార్ట్ అయినాయి. ఇగో ఈ బస్సులో అయితే పోతాను. ఇక ప్రయాగ్రాజ్ నుంచి వెళ్ళి మళ్ళా మాకు ఇంటికి ట్రైన్ ఉన్నది. ఇక్కడికి పెద్దపల్లికి ఉన్నది. కొంచెం ఇంటికన్నా వాళ్ళ కొంచెం ముఖంలో కళ వచ్చింది, నవ్వుతుంది. ఇక లేకపోతే ఆగ్రా పోయి అక్కడని గోసలు ఉండును. ఇప్పుడే ప్రయాగ్రాజ్లో దిగినాం. ఇక్కడి నుంచి ఆటో పట్టుకొని రైల్వే స్టేషన్ పోతాను. అక్కడికి మళ్ళీ 8 గంటలకు మాకు పెద్దపల్లికి ట్రైన్ ఉన్నది. ప్రయాగ్రాజ్ స్టేషన్కి వచ్చినాం. ఇక్కడి నుంచి పెద్దపల్లికి ట్రైన్ ఉన్నదట. ఇది స్టేషన్ దగ్గరికి వచ్చినాం. ఇది Prayagraj railway station. Prayagraj railway station. ఆ వెయిటింగ్ హాల్లో పోయి మంచిగా 2 గంటలు వందాంపా. ఇప్పుడు త్రివేణి సంగంకి వెళ్తాను. ఒక ఆటో పట్టుకొని అక్కడికి వెళ్తాం, చూసేద్దాం. అక్కడ గంగా, యమున, సరస్వతి.
ऐसा वाला ज्यादा क्यों इधर?
ఆటోలు వెళ్తాను త్రివేణి సంగంకు.
ట్రాఫిక్ లేదు, క్లియర్గా ఉన్నది. హైదరాబాద్ సంగం, త్రివేణి సంగం కాడికి వచ్చినాం, ఇటు ముందుకు పోదాం. ఇంకా బోట్లో పోతే అటు తీసుకుపోతారట, కానీ మరి టైం లేదు. ఇది అసలు మా ప్లాన్లో లేని అన్నీ తిరుగుతున్నాం, ప్లాన్లు ఉన్నాయేమో పోతలేము. ఏంటిది అటు ఏమేమి ఉన్నాయట? ఆడ జర లగ్గం కావాలని కోరుకుంటాడు. అన్ని పుణ్యక్షేత్రాలు, ఇది రెండో పుణ్యక్షేత్రం తిరుగుడు, మూడు. మంచి పిల్ల దొరకాలి మావానికి, బంగారం అసలు పిల్ల.
जमुना। हम लोग निषाद राज केवट बोट वाले।
అచ్చా,
अभी चलते हैं बोर्ड।
जी सर, अभी जाने के लिए आपको
సరస్వతి, సరస్వతి నది, సరస్వతినే.
वो अत्यंत वाणी खूब गहरा, जैसे आप लोग बोलते हैं दिखाई नहीं देता, सिर्फ सुनाई देता है ना, ऐसा स्वरूप की अदृश्य है यहाँ पर। वहाँ जाओगे वहाँ।
ఇది ఇట్లా వాడి బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇది గంగా నది అట. ఇది గంగా నది. అక్కడికి వెళ్ళిన తర్వాత, ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ యమునా నది కలుస్తుంది. ఇక ఇక్కడ కలిసేటి మాత్రం రెండు నదులేనట, గంగా యమున. బాగా దూరం నుంచి నడుచుడు అవుతుంది. అన్ని షాప్స్ అన్ని ఉన్నాయి. త్రివేణి సంగమం ఇదే. ఇక్కడే గంగా యమున సరస్వతి కలుస్తుందట. ఇదిగో ఇదైతే గంగా నది. ఈ బోట్ల ఆవల నుంచి వచ్చేది యమునా నది. ఆ యమునా నది ఇటు నుండి వచ్చేది గంగా నది. ఈ రెండు కలిసి ఇక్కడ కలుతాయట. ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోతాయి. ఆ సరస్వతి నది అనేది కనిపించదట. కాకపోతే పేరు గంగా యమున సరస్వతి అని పేరు, కానీ ఇక్కడ సరస్వతి అనే నది మాత్రం కనిపించదట. ఇదే త్రివేణి సంగమం. ఇది యమునా నది, ఇది గంగా నది. ఇవి రెండు ఇక్కడ కలుస్తాయి బోట్ అవల.
ఇక్కడ కలిసి సరస్వతి కూడా అది అదృశ్యం అని అంటారు, అంటే కనిపించదు అట ఇక్కడ. కాకపోతే మూడింటి పేరు గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగమం ఇది. వెళ్తానా బోటింగ్ పోదామని. జై గంగా మాత. ఓహో, ఇగో ఈ బోట్ మెన్ రైట్ మన నరేష్ కూర్చున్నాడు
बीच में चलो, बीच में चलो।
ఇక్కడ కూర్చున్నాం ఈ బోట్ లో. కొంచెం వాళ్ళ తిరిగేద్దాం త్రివేణి సంగమంలా. ఎత్తెత్తారు తీసుకో. గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం నీళ్లు మనోడు చల్లుకుంటాడు, నేను కూడా కొన్ని చల్లుకుంటా. మళ్ళా అనుకోని టూర్లన్నీ తిరుగుతాను, ఇది మా ప్లానింగ్లో లేదు. అనుకోని టూర్లు రెండు, కాశీ అయింది, త్రివేణి సంగమం అయింది. రైట్, ఇవాళ నైట్ ఇక ఇంటికి వెళ్ళిపోతాను. 8 గంటలకు మాకు ట్రైన్ ఉన్నది, ఇవాళ నైట్ ఇంటికి వెళ్ళిపోతాను. మా బోటు వెళ్తుంది. ఇగో ఇదే మా చోటా బోట్. ఈ బోటు చూడుర్రి, ఇలా 30 మంది కూర్చోవచ్చట. 30 మంది కూర్చుంటే ఆయన మధ్యలోకైన వాళ్ళు ఆయన మునిగినంటే గోవింద అవుతుంది. కాకపోతే లైసెన్స్ మాత్రం 12 మందికేనట బోట్ లైసెన్స్. ఓకే, మన బోట్ కెప్టెన్ చూడుర్రి, బోట్ డ్రైవర్, బోట్ కెప్టెన్. మన తెడ్డేసుడు అన్నట్టు మనం తెప్పమైనా పోతాం మన వీడియోలలో, సేమ్ అట్లనే తెడ్డేసుడు ఇది. కానీ ఇలా మన మనోళ్ళను గంగపుత్రులను ఏమంటారు అడుగుదామంటే నాకేం లాంగ్వేజ్ వస్తలేదు. ఇళ్ళతోనే చిన్నగా ఇక్కడి నుంచి ఇక్కడికే దింపుతారు అన్నట్టు ఒక రౌండ్. ఈ జెండాల లోపల నుంచి దింపుతారు అన్నట్టు, ఈ జెండాల లోపల నుంచి దింపుతారు. ఇది బార్డర్, బార్డర్ దాటి పోకట్లేదు, అంటే పోతారు కావచ్చు. కానీ ఈ గంగా నది, ఇది గంగా నది, ఇదిగో ఇది యమునా నది. ఇటు సూర్యాస్తమం అవుతుంది కదా, ఇది యమునా నది.
देखो ए बच्चे, अलग अलग पानी देखो, ये देखो दो रंग का, ये जमुना है गंगा।
ఇగో ఇది గంగా నది. ఇవి రెండు ఇగో ఇక్కడ కలుస్తున్నాయి. ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చినాము. అసలు మేము ఊహించలే ఇక్కడికి వద్దామని. ప్రజ్ఞరాజ్ స్టేషన్ నుంచి ఇంటికి వెళ్దామని అనుకున్నాము. ఆడ గూకుండుతోనే ఎవరో అన్నారు ఇక్కడ ఇది ఉంటుందని.
నేనే అన్న.
कोपर काय चढ़ाओगे, कोपर काय चढ़ाओगे त्रिवेणी में?
మనోడే నరేష్ కొబ్బరికాయ కొడతారా అని అంటాడు. ఇక్కడ దొరుకుతాయట 100 రూపాయలకు 3 కొబ్బరికాయలు. గంగా యమున సరస్వతి కొడదాం. మన యూట్యూబ్ మంచి సక్సెస్ కావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలని కొడదాం. తీసుకుపోతారు. మనం కూడా హిందీ మాట్లాడతాను, 4 రోజులు ఉంటే కాదు. కానీ
धीरे धीरे आना, ठीक, बैलेंस बनाकर।
నదులు కలిసే కాడ ఒక బాటిల్ నీళ్ళు నింపుకపోదాం ఇంటికి. ఇటు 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 కొంచెం నీళ్ళు అత్తానే.
బాగోరు.
मान लो
గంగా, యమున, సరస్వతి నీళ్లు ఇంటికి తీసుకుపోతానా. ఈ రౌండ్ వేసినందుకు ఒక్కరికి 50 రూపాయలట. ఒక చిన్న ఈ నుంచి ఇక్కడికే దింపిండు.
మనం ఎందుకు?
ఎందుకట?
ఆడ పోయేస్తారు కాసుకో.
वो अपना पार्टनर से अब आप भी करो। अरे ऐसे नहीं होता, जाओ।
పెడితే ఏమంటావా?
మా నర్మదకి మంచిగా జాబ్ రావాలా దగ్గర.
తెలుగు.
నయాత ఓన్లీ తెలుగు. గోత్రమా? ఓం నమో గంగే. పొద్దు ఊపుతుంది ఇప్పుడే. ముగ్గురం ముందట ఊపుకున్నాం ఇద్దరం. ఓ my గాడ్, బోట్లు గుద్దుకునేటట్టున్నాయి.
चल अब टाइम खत्म बा। का पड़ा भी।
Accident, accident, accident. Tyres నయ్యే. ఓ my God, వీళ్ళిద్దరికే బోటు తీసుకొచ్చుకున్నారు స్పెషల్గా, డిస్టర్బెన్స్ లేకుండా. అయిపోయింది. బోట్స్ దగ్గరికి వచ్చినాం. పెన్సిల్ దిగి మనం ఆటో పట్టుకొని వెళ్ళిందే కావాలి. కలర్ కలర్ జెండాలు మస్తు కట్టిర్రు. సన్సెట్ అవుతుంది. కొంచెం మనకు టైం ఉంటే మంచి టైం ల్యాబ్ పెడితే సూపర్ వచ్చి, కానీ మనకు అంత టైం లేదు. ఓకే, బోటింగ్ అయిపోయింది, రిటర్న్ పోతున్నాం ఇక. Oh my God, oh my God, oh my God, oh my God. ఇల్లు రాని బోటింగ్ అయిపోయింది. ఇక మేమే బోట్లో పోయినాం. ఓకే, వెళ్ళాలి, టైం కూడా అవుతుంది. మనకు ట్రైన్ ఉన్నది ఇప్పుడు, తొందరగా వెళ్ళాలి. మరి ఈ ఆటో కాడికి వెళ్ళి తొందరగా వెళ్ళిపోవాలి, ఇప్పటికే లేట్ అయింది. అలా ట్రైన్ అయితే మన కొరకు ఆగదుగా. ఓ బస్సు అయితే కొద్దిసేపు ఆపినా ఆగుతుంది, కానీ ట్రైన్ వాడు ఆగడు కదా. ఇక తొందర తొందరగా వెళ్తాను. అక్కడి వరకు వెళ్ళాలన్నట ఆటో కోసం. బాగానే దూరం, ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి ఇక్కడ నుండి. ఆటోలు ఎక్కుతాను ఇలా. ఇక్కడ ప్రయాగ్రాజ్ స్టేషన్కి వెళ్తాను. మనిషికి 40 రూపాయలట.
గట్టిగా.
ये रोड बना ये रोड का।
ఓకే, మన ఆటో డ్రైవర్ చెప్తాడు ఇప్పుడు వచ్చే సంవత్సరంలో మళ్ళీ కుంభమేళ ఉన్నదట. 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కుంభమేళ జరుగుతుంది, మీ అందరికి తెలిసే. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో 2025లో కుంభమేళ ఉన్నదట. 2025 జనవరిలో కుంభమేళ ఉన్నదట. మస్తు గ్రాండ్గా జరుగుతుందట, లక్షల మంది వస్తారట ఇక్కడికి దేశం నుండి. డ్రైవర్ చెప్తాడు మనకు. మన యూట్యూబ్ సక్సెస్ కావాలని మంచిగా మొక్కున్నా, తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కొన్ని వ్యూస్ కూడా తక్కువ వస్తాయి, వ్యూస్ ఎక్కువ రావాలి. జై హనుమాన్. నవలహా మందిర్ అట ఇది, నవలహా మందిర్, నవలహా మందిర్. ఈ ప్రయాగ్రాజ్ స్టేషన్కి వచ్చినాం ఇప్పుడే. ఇక్కడి మాకు ఇప్పుడు 8ంటికి మాకు ట్రైన్ ఉన్నది. ఇక్కడి నుంచి ఇక ఇంటికి పెద్దపల్లికి వెళ్తాను ఇప్పుడు. పెద్దపల్లి నుంచి ఇంటికి. క్లాక్ రూమ్ నుండి ఇప్పుడే బ్యాగ్స్ తీసుకున్నాం. ఆ క్లాక్ రూమ్లో పెట్టిపోయినాం, అక్కడికి మోసుకెళ్ళుడు కష్టం అయిద్దని ఇప్పుడే తీసుకున్నాం. ట్రైన్ ఉన్నది మాకు 8 గంటలకు. వేరే ప్లాట్ఫామ్కి ఆగిందా ట్రైన్ వస్తుంది. ఇప్పుడు 8 గంటలకు ఎక్కితే రేపు సాయంత్రం 5 గంటల వరకు పెద్దపల్లి ఉంటుంది.
మన వెహికల్ మన
ఇగో ఇంట్లో ఎక్కినాం, చాలా డబ్బనట ఇది. ఫుల్ మంది ఉన్నారు, అసలు నిల్చోవడానికే జాగలేదు. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్న సిచ్యువేషన్. కానీ ఇలాంటిది అయితే ఫస్ట్ టైం ఎక్కుడు నేను. ఓ కొడుకో, ఇటు కూడా చూడుర్రి, నరేష్ వచ్చిండు.
ఇగో ఈయన కావాలని చేసిండు.
Full full full.
అప్పర కొడుక ఇంట్లో మాత్రం కాలు పెట్ట కూడా సందు లేదు. ఘోరంగా అంటే ఘోరంగా టైట్ ఉన్నది. అసలు మేము ఇంటి దాకా పోవాలంటే 24 గంటల జర్నీ, అక్కడి దాకా మొత్తం నిల్చుండే ఉన్నట్టున్నది. మరీ ఘోరంగా టైట్ ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి కనీసం ఇట్లా అడుగు పెట్టి తీద్దామంటే జాగలేదు. బీహార్, ఉత్తరప్రదేశ్, ఈ మధ్యప్రదేశ్, బాంబే ఈ రూట్లో ఎప్పుడైనా వస్తే మాత్రం ఆ జనరల్ బోగిల్లో మాత్రం రావద్దు. మరీ ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. రిజర్వేషన్ ఉంటే మాత్రమే ఈ ట్రైన్లో రావాలి, కానీ జనరల్ బోగిలో మాత్రం వస్తే మరీ ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. వీళ్ళంతా భయ్యగాళ్ళు, వీళ్ళు రెగ్యులర్గా ఇట్లనే వస్తారట, ఇట్లనే పోతారట, వాళ్ళకి అలవాటు. కానీ ఇట్లా మనం ఎప్పుడైనా కొత్తగా పోతే మాత్రం ఘోరంగా నరకం కనబడుతుంది. మొత్తం నిల్చుండుడే అవుతుంది. మా మిస్టేక్ ఏంటిదంటే మేము ఢిల్లీ పోయి ఢిల్లీ నుంచి వెళ్ళి మాకు ఇటు పెద్దపల్లికి ఇంటికి రిజర్వేషన్ ఉన్నది మాకు. కాకపోతే మాది ఢిల్లీ టూరు క్యాన్సిల్ అవుట్లా ఇక్కడ ప్రయాగ్రాజ్ నుంచి వెళ్ళి పెద్దపల్లికి ట్రైన్ ఎక్కినాం. ఇంటికి వెళ్దామని ఏమైనా టికెట్స్ ఉన్నాయని చూస్తే ఒక్క టికెట్ కూడా లేదు. 1 మంత్ ముందు నుండే బుక్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక మేము ఇక్కడి నుంచి వెళ్ళి మరి ఇంటికి పోవాలంటే జనరల్నే వెళ్ళాలి. కాబట్టి ఈ జనరల్లో టికెట్ తీసుకొని ఎక్కినాం. కానీ మరీ ఘోరంగా ఉంది. మొత్తం స్టాండింగ్ 24 గంటలు నిల్చుండే ఉన్నట్టున్నది. ఏమన్నా కొంచెం జాగా దొరికితే కూర్చోవడానికి ట్రై చేస్తా, ఇక లేకపోతే నిల్చుండే 24 గంటలు. కానీ ఎప్పుడన్నా వస్తే మాత్రం ఇటు ముంబై, మధ్యప్రదేశ్, ఇటు యూపీ రూట్ల నుంచి ఇంటికి అయితే మాత్రం జనరల్లో మాత్రం అస్సలే రావద్దు. ఖచ్చితంగా ఒక 1 మంత్ ముందే మనం టికెట్ బుక్ చేసుకొని రావాలి. కానీ ఇట్లా జనరల్లో అయితే మాత్రం బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు ఏ ఛాన్స్ లేదు కాబట్టి ఇక దొరికిందే దిక్కు అన్నట్టు దీంట్లో పడేస్తున్నాం. ఈ ఇంటికి వచ్చేసరికి ఏమైందో, మా పరిస్థితి ఎట్లుంటుందో.